వైసిపి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక పాలనకు చమరగీతం పాడాలని గుంటూరు పార్లమెంట్ కూటమి అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నజీర్ అహ్మద్ ప్రజలకు పిలుపునిచ్చారు. మే పదమూడో తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి కూటమి అభ్యర్థిని గెలిపించాలని వారు విజ్ఞప్తి చేశారు. గుంటూరు తూర్పు నియోజకవర్గం పరిధిలో జరిగిన ఎన్నికల ప్రచారంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానికుల వద్ద నుంచి వారికి అపూర్వ స్వాగతం లభించింది. అభిమానుల కేరింతల నడుమ పార్టీ శ్రేణులు కోలాహలంతో ఈ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ మేరకు బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర మాట్లాడారు. సార్వత్రిక ఎన్నికలలో ఎన్డీఏ కూటమి విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు గుంటూరు నగరంలో ఈస్ట్ నియోజకవర్గంలో నెహ్రూ నగరు, సీతారాం నగరు, ఇజ్రాయల్పేట, ఆర్టీసీ కాలనీ ఏరియాలో గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, గుంటూరు ఈస్ట్ అభ్యర్థి నజీర్ గారు, అట్లానే జనసేన కార్యకర్తలు, నాయకులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈ ఏరియాలో ఇంటింటికి ప్రచారం చేస్తుంటే బ్రహ్మరథం పడుతున్నారు. ఏదైతే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే మోడీ గారి గ్యారంటీ, చంద్రబాబు నాయుడు షూరిటీ, పవన్ గారి వారంటీ అనే ఒక నినాదంతో మేము వెళ్తుంటే ప్రతి ఒక్కరు కూడా మాకు హారతలు ఇచ్చి ఆడవారు, మగవారు, పిల్లలు అందరూ కూడా బయటకు వచ్చి స్వచ్ఛందంగా మాకు అభివాదం చేస్తున్నారు. ఇక్కడ ఫ్యాన్ గాలి ఎక్కువ వీస్తుంది అనుకుంటుంటే ఆ వీచిన ఫ్యాన్ గాలి కింద పడిపోయి దేనికి పనికి రాకుండా పోతుంది. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో సైకిల్ రావటం తథ్యం, కమలం వికసించడం తథ్యం. ప్రతి ఒక్క పేద ప్రజలు కూడా మోడీ గారు ఇచ్చిన బియ్యం గురించి, అట్లానే కరోనా సమయంలో ఇచ్చే వ్యాక్సిన్ గురించి, ఉచితంగా ఇస్తున్న గ్యాస్ సిలిండర్ల గురించి, కరెంటు గురించి కూడా వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి మాకు చెబుతున్నారు. తప్పనిసరిగా ముగ్గురు త్రిమూర్తుల కలయిక ఏదైతే అంత పవిత్రమైనదో, త్రివేణి సంగమం ఎంత పవిత్రమైనదో, ఒక అమ్మవారి చేతిలో త్రిశూలానికి మూడు స్థూలాలు ఎట్లా ఉంటాయో వీటన్నింటినీ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కలిసి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం, ఈ యొక్క రాక్షస పాలన అంతం చేయడం కోసం కూడా పనిచేస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని మరీ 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 కోరుకుంటున్నాము. ఆయన నూట నలభై నాలుగు సార్లు బట్ట నొక్కి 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 ఈ యొక్క చేతి వేళ్ళు అరిగిపోయి పేదవాళ్ళ జీవితాలను కూడా చిందాభిద్దం చేశారు. కానీ మేము కోరుకునేది ఒకటే, మే పదమూడో తారీఖున మీరందరూ వచ్చి స్వచ్ఛందంగా ఈ రెండు వేళ్లతో రెండు బటన్లు సైకిల్ గుర్తు మీద ఓటు